Hello, hi friends, welcome back to our channel అండి. మన అరకులో గిరిజన ప్రాంతం స్వాగతం. ఫ్రెండ్స్, మన అరకులో గిరిజన ప్రాంతంలో అయితే itukala panduga అయితే మొదలైపోయిందండి. చూసారు కదా, ఇక్కడైతే మన సుంకరపేట గ్రామంలో ఆ మెయిన్ రోడ్లో అయితే పాజరు అయితే అడుగుతున్నారు. ఈ పండగ ఎందుకు చేస్తాం ఏంటని పూర్తి వీడియోలో చెప్తానండి. ఈ మన గిరిజన సాంప్రదాయ పండగ అనేది ప్రధానమైన పండగ, గిరిజనులు జరుపుకునే సాంప్రదాయ పండగ ఈ పండగ అండి. ఫ్రెండ్స్, అడుగడుగునైతే గేట్లు వేసి ఉంటారండి. అక్కడ ఒక గేట్ వేసారు. ఇప్పుడు ముందు అల్లూరి సీతారామ జిల్లా మొత్తం పండగ జరుగుతుందండి. మనకు అనంతగిరి మండలం నుండి కోహిర్ మండలం దాకా మొత్తం ఈ గేట్లు అయితే వేస్తారండి.
మన అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన ప్రాంతం మొత్తం ఏప్రిల్ నెలలో జరుపుకునే పండగ మన గిరిజన సాంప్రదాయ పండుగ itukala panduga అండి. ఈ పండుగను కొన్ని గిరిజన ప్రాంతంలో అయితే ఈవిటీస్ పండుగలు అంటారండి. మన అరకులో గిరిజన ప్రాంతంలో ఈ పండుగను మన గిరిజన భాషలో అయితే సొయిత్ పరబ్ అని అంటామండి. అంటే మన తెలుగులో జరుపుకునే పండగ ఉగాది పండగ లాంటిది అనమాట. ఈ పండగనే మేము ఉగాది పండగగా జరుపుకుంటామండి. ఈ పండుగ మన గిరిజనులు పూర్వం రోజులలో అయితే నెల రోజుల పాటే జరుపుకునేవారండి. కానీ ఇప్పుడైతే కాలం కరమేసి వారం రోజుల పాటే ఈ పండగ అయితే జరుపుకుంటున్నారండి. మన గిరిజన ప్రాంతంలో వారం రోజుల పాటు పండగ జరుపుకుంటాం కదండి. ఆ పండగ జరుపుకునే సమయంలో అయితే తప్పనిసరిగా మన గ్రామంలో వేరే గ్రామంలో వచ్చినా, లేకపోతే మన గ్రామంలో వేరే గ్రామంలో వచ్చినా తప్పనిసరిగా పాజోరు అడుగుతారండి. ఈ పాజోరు అంటే ఏంటంటే ఫైన్ వేస్తారనమాట. ఫైన్ అంటే జరినామా అన్నమాట. ఎందుకంటే మన గిరిజనులందరికీ ముఖ్య జీవనాధారం వ్యవసాయం కదండి. మరి ఈ నెలలోనే మనకు ఆ కొండపోడు వ్యవసాయం సిద్ధం చేసుకుంటారండి. కొండపోడు వ్యవసాయం సిద్ధం చేయడానికి అయితే విత్తనాలు అనేది సిద్ధం చేస్తారండి. ఆ విత్తనంకి అయితే పూజ చేస్తారండి వారం రోజుల పాటు. ఈ వారం రోజుల పాటు తప్పనిసరిగా మన గిరిజన గ్రామంలో ఆ పురుషులందరూ వేటకి వెళ్తారండి. మహిళలు మాత్రం గ్రామంలో ఉంటారు. అదేవిధంగా ఈ పాజరు అనేది ఆ మెయిన్ రోడ్లో, తర్వాత వీధి రోడ్లలో, తర్వాత వీధులలో, తర్వాత వేరే గ్రామం వాళ్ళు మన గ్రామంలో వచ్చినా, లేకపోతే మన గ్రామంలో వేరే గ్రామం వెళ్ళినా, లేదంటే అధికారులు మన గ్రామంలో వచ్చినా సరే తప్పనిసరిగా పాజరు అయితే అడుగుతారండి. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ మెయిన్ రోడ్లో అయితే పాజరు అడుగుతున్నారు. ఇది మనకు అరకు విశాఖ మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్లో అయితే పాజరు అడుగుతున్నారు. ఎందుకంటే చాలా మంది ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలా మంది నా సబ్స్క్రైబర్లు అలాగే చాలా మంది టూరిస్టులు నన్ను అడిగారండి. నా సబ్స్క్రైబర్లు, ఆ బ్రదర్ మీ ఊరికి మేము వచ్చినప్పుడైతే, మీ అరకు అందాలు చూడడానికి వచ్చినప్పుడైతే మాకు గేట్లు వేసి డబ్బులు అయితే వసూలు చేశారని చెప్పారండి. ఫ్రెండ్స్, ఇది మీరు తప్పనిసరిగా ఒక అర్థం చేసుకోవాలండి. మా పండగ చేసే మేము మా గిరిజనులు సాంప్రదాయ పండగ జరిగినప్పుడు మాత్రమే ఈ వారం రోజుల పాటు ఈ పాజరు అయితే అడుగుతారండి. ఎందుకంటే చెప్పాను కదా, విత్తనం మనం పండించుకున్న పంట విత్తనం పూజ చేసినప్పుడైతే పక్క గ్రామం వాళ్ళు మన గ్రామంలో వచ్చిన వాళ్ళతో విత్తనం వెళ్ళిపోయి సరిగ్గా మనకు పంటలు పండవు అనే ఉద్దేశంతోనే ఈ పాజరు అయితే అడుగుతారండి. ఈ పంట సరిగ్గా పంటలు పండదు, అలాగే వర్షాలు కురవదనే ఉద్దేశం మా యొక్క గిరిజనుల నమ్మకం, విశ్వాసం అండి. అందువలన ఈ పాజరు అయితే జరినామా ఫైన్ అయితే వేస్తారండి. ఆ ఉద్దేశంతోనే మనకు ఇసాక అరకు రోడ్ మధ్య మార్గ మధ్యలో అయితే అనంతగిరి మండలం నుండి కోయిరు మండలం వరకు మన అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తం అయితే ఈ పండగ జరుగుతుంది. మన ఏజెన్సీ ప్రాంతం మొత్తం ప్రతి మెయిన్ రోడ్లలో, ప్రతి వీధి రోడ్లలో, ప్రతి గ్రామాలలో అయితే ఈ పాజర్ అయితే వేస్తారండి. మరి ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, దయచేసి మనకు మన ఏజెన్సీ మొత్తం హైవే రోడ్ అయితే అయిపోయిందండి. హైవే రోడ్లో మాత్రం దయచేసి ఈ వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి. ఎందుకంటే హైవే రోడ్లో పాజర్ అడగకండి. చాలా సందర్భంలో నేను చూసినండి, హైవే రోడ్లో చాలా వెహికల్స్ స్పీడ్గా వెళ్తుంటాయి. ఆ తర్వాత ఎలక్షన్ మూవ్‌మెంట్ కదండి, అధికారులు తిరుగుతుంటారు, రాజకీయ నాయకులు తిరుగుతుంటారు, బిజీ బిజీ తిరుగుతుంటారు అండి. మీ పాజరు పాటలు అంటే మన సాంప్రదాయం మర్చిపోకూడదు, మన పద్ధతులు మర్చిపోకూడదు. కాబట్టి మీ గ్రామ రోడ్లలో లేకపోతే మీ గ్రామాలలో అధికారులు వచ్చినా, లేకపోతే మీ గ్రామాలలో వేరే ఊర్లు వచ్చినా సరే, మీ గ్రామాలలో రాజకీయ నాయకులు వచ్చినా సరే, మన సాంప్రదాయ ప్రకారంగా పాజరు అడగండి, ఫైన్ వేయండి. కానీ మెయిన్ రోడ్లో వద్దండి. ఎందుకంటే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, చాలా బిజీ బిజీ తిరుగుతున్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, చాలా సందర్భంలో మన గిరిజన మహిళలే పోలీసులు అరెస్ట్ చేశారండి. అంటే ఈ విషయం తెలియక అప్పుడు మన పెద్దలు, మన గిరిజన పెద్దలు వెళ్ళి మాట్లాడడం ద్వారా, మన సాంప్రదాయం వివరించడం ద్వారా వాళ్ళని విడిచిపెట్టడం జరిగిందండి. చాలా సందర్భంలో జరిగే ఈ విషయము. అందుకని ఈ విషయం మీకు ఈ వీడియో షేర్ చేస్తారని అయితే నేను నాకు మనవి అండి. మరి ముఖ్యంగా ఏంటంటే, టూరిస్టులు, బ్రదర్ మీ ఊరికి వచ్చినప్పుడైతే ఈ గేట్లు వేసి డబ్బులు వసూలు చేశారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మీరు ఒకటి అర్థం చేసుకోవాలా, ఎక్కువ శాతం మన అరకు చూడడానికి అయితే హైదరాబాద్, విజయవాడ నుండి వస్తారండి. ఎక్కువ హైదరాబాద్ ఉంటారండి. నా వీడియోలు కూడా హైదరాబాద్లో ఎక్కువ మంది చూస్తున్నారండి. వాళ్ళందరికీ నేను అయితే స్పెషల్ thanks తెలియజేస్తున్నాను. ఈ వారం రోజులు పండగ మన గిరిజన పండగ చేసినప్పుడైతే తప్పనిసరిగా ఈ గేట్లు వేసి అడుగుతారండి. మన మెయిన్ రోడ్లో కాదు, గ్రామంలో వెళ్ళినా సరే తప్పనిసరిగా ఈ పాజర్ అయితే అడుగుతారు. మీరు అర్థం చేసుకోవాలా, అటువంటి సమయంలో అడుగుతారు తప్ప వేరే టైంలో ఎప్పుడు అడగరండి పాజర్ అనేది. పాజర్ అంటే జరిమానా అనమాట, ఫైన్ వేస్తారు. అది ఫ్రెండ్స్, మరి మీరు మా అరకు వచ్చిన తిలకిస్తున్నారు, అదేవిధంగా మన గిరిజన సాంప్రదాయాలు, ఆచారాలు అలా గౌరవిస్తారని ఆశిస్తూ మీ petteli Prasada Rao, Araku tribal habit. Bye friends.